జగన్ తప్పుల్ని ప్రశ్నించినందుకు తనను జైల్లో చంపాలని చూశారని నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు చెప్పారు. పోలీస్ కస్టడీలో చిత్రహింసలకు గురిచేశారని, వారు చెప్పినట్లుగా సంతకం పెట్టకపోతే చంపేస్తామని బెదిరించారని వెల్లడించారు. రాజమహేంద్రవరంలో అభిమానులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో రఘురామకృష్ణరాజు పాల్గొన్నారు. జగన్ లాంటి వ్యక్తిని ఇప్పటివరకు ఎక్కడా చూడలేదని మండిపడ్డారు.
నేను చెప్పానంట, నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు, చాలా మర్యాదగా డీల్ చేశారు, ఇవన్నీ కూడా నేను అన్నానని చెప్పి ఆ ఎంఆర్ఓ గారు ఇంకెవరో విన్నారని చెప్పి అంతా రాసుకొచ్చి సంతకం పెట్టాం. సంతకం పెట్టమంటే నేను అంతా చదివి ఇందులో రాసిందంతా పచ్చి అబద్ధం, ఏది జరగలేదు, నేను నా రూమ్ లోనే ఉన్నాను అని రాశా. రాస్తే షార్ట్ కాలం లేదా చూద్దాం, నువ్వేం చేసుకుంటావు చేసుకో. మళ్ళీ ఆఖరి కాగితం తీసేసి ఇవాళ రాత్రి నేను చంపేస్తాం, సంతకం సరిగ్గా పెట్టు, అన్ని కరెక్ట్ అని చెప్పి పెట్టాను. మళ్ళీ అదే రాశా. కోర్టుకి తీసుకెళ్లేటప్పుడు మళ్ళీ చెప్పాడు, కోర్టులో నోరెత్తేవా ఇక నువ్వు ఫినిష్ అని మళ్ళీ వార్నింగ్ ఇచ్చాడు. సరే వెళ్ళినా వెళ్ళినా అక్కడికి వెళ్ళిన వెంటనే మీడియా వాళ్ళు ఉన్నారు. నేను వెంటనే నా కాలుకి పెట్టి చెప్పి జడ్జికి ఇలా జరిగిందని చెప్పి నేను రాసి, ఆ రోజు వాళ్ళు ఆ ఫోటోలు తీసి అది రిలీజ్ చేయకుండా ఉండి ఉంటే ఇక్కడ నేను మిస్ అయినా నన్ను కస్టడీలో అయినా చంపేసేవాడు జగన్ గారు. ఈ భూ ప్రపంచం మీద ఉండడు. అందుకనే నేను విశ్వసిస్తా, వాళ్ళ చిన్నాన్ని వేయించింది ఇతనే అని నేను విశ్వసిస్తా. ఎందుకంటే నన్ను వేసేపోయారు, నిర్దాక్షిణ్యంగా నన్ను వేసేపోయారు.